మేషరాశి వారు అక్టోబర్ 2 దసరా పండుగ రోజు మీరేం చేసినా చేయకపోయినా పర్వాలేదు, మీరు ఈ చిన్న మాట అనుకుంటే చాలు 1000 కోట్ల రూపాయల అదృష్టం అనేది మీ సొంతం అవుతుంది. అలాగే మీ జీవితంలోకి 1000 కోట్ల రూపాయలు అనేవి ఏ రకంగా కలిసి వస్తాయో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ దసరా అనేది చాలా చాలా మంచిది. ఈ దసరా పండగ రోజు మేషరాశి వారు అంటే ఈ విజయదశమి రోజున మేషరాశి వారు ఏదైనా మంచి పనులు మొదలు పెట్టాలనుకున్నా కూడా మొదలు పెట్టుకోండి. అది మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మీకు జీవితంలో తిరుగు లేని రాజయోగం అనేది పడుతుందన్నమాట. ఎందుకంటే విజయదశమి అనేది అంత మంచి రోజు. దసరా రోజున మొదలు పెట్టేటటువంటి ఏ పనులైనా సరే మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అలాగే మనకి ఈ విజయదశమి అంటే పూర్తి అర్థం ఏంటంటే చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు అనమాట. అంటే ఆ అమ్మవారు రాక్షసుడి మీద యుద్ధం చేసి చివరికి ఆ చెడు అనేది పోయి మనకు మంచిని తీసుకొచ్చి మన జీవితాల్లోకి వెలుగును తీసుకొచ్చినటువంటి రోజుగా ఈ విజయదశమిని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. అలాంటి విజయదశమి రోజున మేషరాశి వారు ఈ చిన్న పని చేస్తే చాలు, అంటే ఈ చిన్న మాట వింటే చాలు, లేదా అనుకున్నా చాలు, మీకు అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కోట్లకు పడగలెత్తటం చూసి ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఆపలేరు. అంతటి రాజయోగం అనేది పడుతుందన్నమాట. అసలు మరి ఏం మాట వినాలి, ఏం మాట పలకాలి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మేషరాశి వారికి పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారిని మనం చూసినట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారనమాట. వీరికేంటంటే వీరి ప్రపంచమేంటో, వీళ్ళేంటో, వీళ్ళ లోకమేంటో అన్నట్లుగా చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. అయితే వీరి లోకంలోకి ఎవరైనా ప్రవేశిస్తే మాత్రం చాలా అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు, మనుషుల్ని కూడా పూర్తిగా నమ్ముతారనమాట. ఎందుకంటే వీరి యొక్క మనస్తత్వం అనేది ఎలాగైతే మంచిగా ఉంటుందో ఎదుటివారు కూడా అలాగే ఉంటారు అని చెప్పేసేసి ఈజీగా నమ్మేస్తూ ఉంటారనమాట. కళ్ళకు కనిపించిందే నిజము, వారి చెవులకు వినిపించిందే నిజము, నల్లనివన్నీ నీళ్లు, తెల్లనివన్నీ పాలు అని చెప్పేసేసి ఇట్లా ఎక్కువ శాతం పొరపాటు పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే వీరు అనుకుంటారు వీరి ఆలోచనలు ఎక్కడా కూడా తప్పు కావు, మాకంతా తెలుసు అని చెప్పేసేసి భావిస్తూ ఉంటారనమాట. కానీ ఒక్కొక్కసారి మీ ఆలోచనలు కూడా తప్పయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కొన్ని సందర్భాలలో కొంతమంది మనుషుల్లో మీ ఆలోచన అనేది కొన్ని కొన్ని సందర్భాలలో ఖచ్చితంగా తప్పు అవుతుందండి. అది పూర్తిగా మీరు అది కరెక్టు అని అనుకుంటే మాత్రం తర్వాత మీ ఆలోచనకు భిన్నంగా అది జరిగినప్పుడు అది కరెక్ట్ కాదు అని తెలిసినప్పుడు ఏంటంటే మీరు మానసికంగా కుంగిపోయే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
కాబట్టి బయట వారి విషయంలో ఏది కూడా గబక్కన ఒక నిర్ణయానికి రావద్దు. ఏదైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోండి. ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఏంటంటే మనకి అక్టోబర్ 2వ తారీఖున మనకు దసరా పండగ వస్తుంది కదండి. ఈ దసరా పండుగ రోజున చాలా వరకు కూడా అంటే కొంతమంది చేసే అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకోవటము, నైవేద్యాలు తయారు చేసుకోవటము, ఇట్లాగా మీరు చేతనైనటువంటి పద్ధతిలో మీరు చేసుకోండి. కొంతమందికి ఏంటంటే ఈ ఉద్యోగాల వల్ల కావచ్చు, లేకపోతే అనారోగ్య పరిస్థితుల వల్ల కావచ్చు, కొంతమంది చెయ్యలేరనమాట. చెయ్యలేని వారైనా సరే ఈ మాట అనుకోండి. కానీ చేసేవాళ్ళు చెయ్యని వాళ్ళు మాత్రం ఈ మాట తప్పకుండా అనుకోండి. అనుకోవటం వలన మీరు చేసేటటువంటి పూజకు పరిపూర్ణ ఫలితం అనేది వచ్చి మీకు అదృష్టం అనేది విపరీతంగా పడుతుందన్నమాట. అదేంటనేది వినే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకేమైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ మేషరాశి వారు ఏంటంటే చక్కగా మీరు ఈ దసరా పండుగ రోజు అంటే అక్టోబర్ 2వ తారీఖున సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని చక్కగా శుభ్రం చేసుకోండి. అంటే ఈ మేషరాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా మీ ఇంట్లో మీకు తెలియకుండా కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు అనేవి చాలా ఎక్కువగా తిరుగుతున్నాయి అన్నమాట. మీరు చాలా వరకు కూడా దైవానికి దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తులు, దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు అయినా సరే కొంచెం మీరు ఉన్నటువంటి ఇంటి వాస్తులు కానివ్వండి, ఇలాంటివి కొన్ని కొన్ని అంతగా అనుకూలంగా లేవు. అంటే చూసిన వాళ్ళు బాగానే ఉంది అని చెప్పినప్పటికీ కూడా మీ ఇంట్లో కంటికి కనిపించని కారాత్మక శక్తులు అనేవి చాలా ఎక్కువగా తిరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి మీరు మేషరాశి వారు మాత్రం ఈ దసరా పండుగ రోజు తప్పకుండా ఇంట్లో అమ్మవారి ముందల దీపం వెలిగించండి. దీపం వెలిగించడం వలన ఇంకా మీకు అవకాశం కుదిరితే అఖండ దీపం అంటారు కదండి, ఆ అఖండ దీపాన్ని వెలిగించండి. అఖండ దీపాన్ని వెలిగించడం వలన ఆ యొక్క దీపపు కాంతుల వెలుగుకి ఆ నెగిటివిటీ, ఈ నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఇలాంటివి ఏదైనా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట.
కాబట్టి దయచేసి ఈ మేషరాశి వారు మాత్రం ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ దసరా పండుగ రోజు చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేవటము, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, అలాగే గుమ్మానికి ఏంటంటే వేపాకుల మండలు కానీ లేదా వేపాకుల తోరణాన్ని కానీ కట్టుకోండి. ఎందుకంటే అమ్మవారికి వేపాకుల తోరణాలంటే చాలా ఇష్టం కాబట్టి. అలాగే ఇంటిని వాకిలిని కూడా చక్కగా శుభ్రంగా తుడుచుకోండి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసేసి తుడుచుకోండి. తర్వాత మీరు వేపాకుల కొమ్మలను ఒకటి తీసుకొని ఆ కాడతోటి ఏంటంటే చక్కగా ఇంట్లో పసుపు నీటిని కూడా చల్లండి. ఎందుకంటే వేపాకులంటే చాలా ఇష్టపడుతుంది అమ్మవారు కాబట్టి అలా చేయండి. ఇక అలా చేసేసి తప్పనిసరిగా ఇంట్లో పిల్లలు పెద్దలు ఈ మేషరాశి వారి కుటుంబంలో అందరూ కూడా తలస్నానం అనేది చేయండి. మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కాస్తంత పసుపు కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ లేదా తులసి దళాలు కానీ ఇట్లా లేదా వేపాకులైనా సరే మీరు వేసుకొని చక్కగా స్నానం చేయండి. అలా స్నానం చేయటం వలన ఏంటంటే మీకున్నటువంటి ఏలినాటి శని, ఈ అర్ధాష్టమ శని ఇలాంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకేంటంటే శని అనేది బాగా ఎక్కువగా నడుస్తుంది ఈ మధ్య. అందుకే మీకు ఈ మధ్య ఏంటంటే ఆలోచన విధానంలో కూడా రకరకాల మార్పులు చేర్పులు అనేవి జరుగుతున్నాయి. కొత్త కొత్త పరిచయాలు అనేవి జరుగుతున్నాయి. ఆ కొత్త పరిచయాల వల్ల మీకు కాస్తో కూస్తో లాభం అయితే ఉండొచ్చు, కానీ పెద్దగా ఉపయోగం అయితే ఏది ఉండదన్నమాట. ఎందుకంటే ఎంత కొత్త పరిచయాలు జరిగినా కూడా మీ జీవితాన్ని మీరు కష్టపడితేనే మీకు జరిగేది, కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఈ మధ్య మీలో చాలా రకాలైనటువంటి మార్పులు పక్కన వారు కూడా గమనిస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి ఏదైనా సరే మీ యొక్క గౌరవాన్ని పోగొట్టుకునే విధంలా మీరు మాత్రం ప్రవర్తించొద్దనమాట. ఇక అలా చేసేసి చక్కగా అమ్మవారికి అలంకరణ చేయండి. అలాగే స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించవద్దు. అంటే ఆడవాళ్ళు జాకెట్ రూపంలో కానీ లేదా చీరల్లో ఎక్కడైనా నలుపు రంగు అంచు కలుస్తుందేమో అట్లా కూడా నలుపు అనేది తగలకుండా ఎరుపు కానీ స్కై బ్లూ కానీ ఆకుపచ్చ రంగు కానీ ఇలాంటివి పసుపు రంగు కానీ ఇలాంటి రంగు బట్టలు అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు బట్టలు చక్కగా ధరించండి. అలాగే ఈ మేషరాశిలో ఉన్నటువంటి ఆడవారు చేతులకి ఎరుపు రంగు మట్టి గాజులు కానీ ఆకుపచ్చ రంగు మట్టి గాజులు కానీ చక్కగా ధరించండి. కాళ్ళకు పసుపు రాసుకోండి, కాళ్ళకు మెట్టెలు పెట్టుకోండి, పట్టీలు పెట్టుకోండి, చేతులకు మట్టి గాజులు వేసుకోండి, తలలో పువ్వులు పెట్టుకోండి, నుదుటిన సింధూరం పెట్టుకోండి, పాపిట్లో కూడా కుంకుమ బొట్టు పెట్టుకోండి. చక్కగా మీరు కూడా అమ్మవారి యొక్క స్వరూపంలాగా ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలు చక్కగా అలంకరణ చేసుకోండి. మీరు ఎంత చక్కగా రెడీ అయితే అంత బాగా మీకు కలిసి వస్తుందన్నమాట. అలా చేసేసి అమ్మవారిని కూడా సిద్ధం చేసుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలన్నీ కూడా సిద్ధం చేసుకొని చక్కగా ఈ దసరా పండుగ రోజు పిల్లలు పెద్దలు అందరూ సెలవులు కూడా ఉంటాయి కాబట్టి అందరూ ఇంట్లో ఉండే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి అందరూ కూడా ఇంట్లో సంతోషంగా ఆనందంగా దసరా పండుగను జరుపుకోండి. అమ్మవారికి చక్కగా దీపారాధన చేయండి, దీపం వెలిగించండి. మీరు ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం ఎట్లా వెలిగిస్తారో మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ అనేది అంతగా కాలిపోతుందన్నమాట. దీపం అనేది చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు ఈ దసరా పండుగ రోజే కాదండి, ఇప్పటి నుంచి మీరు గుర్తుపెట్టుకొని మీకు అవకాశం కుదిరినప్పుడల్లా మీ ఇంట్లో దీపారాధన చేస్తూనే ఉండండి. ఎక్కువ ఆర్భాటం ఏమీ అవసరం లేదండి. విడి రోజుల్లో ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టేసేసైనా సరే దీపం మాత్రం వెలిగించండి దేవుడి ముందల. అలా వెలిగించటం వలన మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇక ఈ దసరా పండుగ రోజు చక్కగా అమ్మవారి ముందల అలా దీపారాధన వెలిగించేసి మీరు పిల్లలు పెద్దలు అందరూ కూడా మీకు మనసులో ముఖ్యంగా ఈ మేషరాశి వారు గత కొంతకాలంగా ఏ సమస్యలతో అయితే మానసికంగా నలిగిపోతున్నారో అవన్నీ కూడా ఆ తల్లి ముందల చెప్పుకోండి. ఈ విజయదశమి రోజున అలా చెప్పుకోవటం వలన అమ్మవారు మీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా తప్పకుండా తీసేస్తుందన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ఇప్పుడు ఈ రోజుల్లో మనం చేసేటటువంటి చిన్న పూజ అయినా సరే ఆ తల్లి ఖచ్చితంగా వింటుంది. ఎంతమందో కూడా ఈ నవరాత్రుల్లో అలాగే ఈ దసరా పండుగ రోజున పూజలు చేసుకొని వారి యొక్క సమస్య నుంచి బయటపడ్డారు. ఇంకా చెప్పాలంటే ఈ దసరా నుంచి కూడా మీరేదైనా కొత్తగా వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ మొదలు పెట్టాలి అని అనుకున్నా కూడా చక్కగా మొదలు పెట్టుకోండి. మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంతకన్నా మంచి రోజు మీరేదైనా మొదలు పెట్టడానికి ఇంతకన్నా మంచి రోజు ఇంకొకటి ఉండదు అని చెప్పుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు మొదలు పెట్టలేకపోయినా మీరు మనసులో చెయ్యాలి అనుకున్న సంకల్పమైనా సరే చేసుకోండి. అలా చేయటం వలన మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుందన్నమాట. చక్కగా అమ్మవారిని కూడా అలంకరణ చెయ్యండి. అమ్మవారికి చక్కగా మంచిగా మంచి చీర కట్టి చక్కగా గాజులు కుంకుమ అమ్మవారిని కూడా చక్కగా అలంకరణ చేయండి. మీ దగ్గర ఉన్న నగలన్నీ కూడా ధరించి అలాగే అమ్మవారి దగ్గర కూడా మట్టి గాజులు పెట్టండి. అలా గాజులు పెట్టేసేసి తర్వాత సింధూరం పెట్టండి, కుంకుమ పెట్టండి. కుంకుమ పెట్టేసేసి అమ్మవారి దగ్గర పెట్టినటువంటి కుంకుమను ఏంటంటే మీరు ప్రతిరోజు కూడా అంటే దసరా పండుగ అయిపోయిన తర్వాత కూడా ఆ కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టి ఉంచడం వలన ఆ కుంకుమకు శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ కుంకుమను ఏంటంటే ప్రతిరోజు మీరు ఏదన్నా పనులకు వెళ్ళేటప్పుడు మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, పిల్లలు అవ్వచ్చు, మీ ఇంట్లో మేషరాశి వారు అందరూ కూడా ఆ కుంకుమను పెట్టుకొని బయటికి వెళ్తాం వల్ల మీకు చేసే పని కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. చక్కగా అలా చేసేసేయండి. ఈ గాజులు ఉంటాయి చూడండి, ఈ గాజులు మీ ఇంటికి ఆడపిల్లలు వస్తారు కదండి, అంటే మీ కూతుళ్ళు కానీ ఇట్లాగా లేదా ఇంటి ఆడపడుచులు కానీ అలా వాళ్ళకి గాజుల్ని ఇవ్వండి. అలా ఇవ్వటం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద కూడా పుష్కలంగా ఉంటాయి అన్నమాట. తీసుకున్నటువంటి వారికి ఇచ్చినటువంటి మీకు కూడా బాగా కలిసి వస్తుంది. ఇక అలా చేసిన తర్వాత మీరు పూజ చేసినప్పుడు అమ్మవారి ముందల దీపం వెలిగించినప్పుడు మీరు మర్చిపోకుండా ఏం చెప్పుకోవాలి అనంటే ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు కానీ, ఓం దుర్గాదేవియే నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు కానీ, ఈ రెండిట్లో ఏదైనా కానీ ఒక మంత్రాన్ని ఏదైనా సరేనండి, ఏదైనా చెప్పుకోవచ్చు. రెండు శక్తివంతమైనటువంటి మంత్రాలే. మీకు ఏది నోరు కుదిరితే అది చెప్పుకోండి. ఓం శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు చెప్పుకుంటే ఖచ్చితంగా ఇట్లా ఓం దుర్గాదేవియే నమః ఇట్లా మీకు వీలును బట్టి, మీకు గుర్తున్న దాన్ని బట్టి, లేదా రెండు మంత్రాలైనా సరే చక్కగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగా మీకు కుదిరితే చక్కగా కళ్ళు మూసుకొని 108 సార్లు ప్రశాంతంగా చెప్పుకోండి. మనసులోకి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, కానీ వాటిని వేటిని కూడా పట్టించుకోవద్దనమాట. ఆలోచనలు, మన మనసు ఏంటంటే ఆలోచనల పుట్ట కాబట్టి ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని అసలు మీరు పట్టించుకోవద్దు. అవే వస్తాయి, అవే వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి వాటిని మీరేం పట్టించుకోవద్దు. అలాగ చక్కగా మనసులో 108 సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన మీకు తిరుగులేని అదృష్టము, తిరుగులేని రాజయోగం అనేది ఖచ్చితంగా పడుతుందన్నమాట. ఆ మంత్రాలు మీకు చూడటానికి వినటానికి చాలా సింపుల్గా ఉండవచ్చు, కానీ చాలా చాలా శక్తివంతమైనటువంటి మంత్రాలు. కాబట్టి అమ్మవారి ముందల కూర్చొని మీరు ఆ మంత్రాల్ని కాసేపు ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా 5 లేదా 10 నిమిషాలండి, అలా మీరు చేసేటటువంటి పూజకు పరిపూర్ణ న్యాయం అనేది జరుగుతుందన్నమాట. ఈ మేషరాశి వారు పూజలో కాస్త ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు, లోపాలు ఏదన్నా చేసినా కూడా అవన్నీ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవటం వల్ల పోతాయి అన్నమాట. అవన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా అమ్మవారిని ఎర్రని మందార పుష్పాలతో కానీ, ఎర్రని గులాబీ పుష్పాలతో కానీ చక్కగా అలంకరణ చేయటము, నియమనిష్టలతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి నమ్మకంతో మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా లేచే ముందల ఒక 5 నిమిషాలు ఇట్లా ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు చెప్పుకోండి. లేదా మీకు ఏదైనా వినే అవకాశం ఉంది అని అనుకుంటే మంత్రాన్ని, అంటే ఫోనుల్లో కానట్లు ఏదైనా వినే అవకాశాలు ఉన్నాయి అనుకుంటే అలాగైనా సరే ప్రశాంతంగా అలా పెట్టుకొని వినండి. అలా వినటం వలన కూడా మీకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందన్నమాట. ఇంట్లో ఈ మీకు ఎక్కువగా నెగిటివిటీ ఎక్కువగా తిరుగుతుంది, అలాగే మీ చుట్టూతా కూడా నెగిటివిటీ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి ఉందండి. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా ఈ యొక్క మంత్రం అనేది మొత్తం కూడా తీసి పడేస్తుందన్నమాట. అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఏమి చేసినా చెయ్యలేకపోయినా చక్కగా ఈరోజు మాత్రం అంటే ఈ అక్టోబర్ 2 దసరా పండుగ రోజు మాత్రం ఈ ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కానీ, ఓం దుర్గాదేవి నమః అనే మంత్రాన్ని కానీ చక్కగా మనసులో స్మరించుకోండి, లేదా వినండి. విన్నా కూడా మీకు పట్టినటువంటి అన్ని రకాల దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. కాబట్టి మేషరాశి వారు తప్పకుండా మర్చిపోకుండా ఈ చిన్న పని చేయండి. ఏముందండి ఇందులో కూడా ఇన్నిసార్లు చెప్తున్నారు అని అనుకోవద్దు. ఏముందో అది మీకే అర్థమవుతుందండి. ఇలా ఎంతమందో చేసి వారి యొక్క సమస్యల నుంచి పూర్తిగా బయటపడ్డారు. ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి మాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే మేషరాశి వారు కూడా గత కొంతకాలంగా కుటుంబంలో సమస్యలతో చాలా సతమతమవుతున్నారు. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి అనారోగ్య సమస్యలు అంటే జీవిత భాగస్వామికి అవ్వచ్చు, లేదా పిల్లలకు అవ్వచ్చు, కొన్ని అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. వచ్చిన సంపాదన అంతా కూడా ఆ వాటికే ఎక్కువగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి మీరేంటంటే ఎక్కువగా దీని గురించి చాలా మానసికంగా నలిగిపోతున్నారు. కానీ అవేమీ మీరు పట్టించుకోవద్దండి. మీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మీకు అంతా మంచే జరుగుతుందనమాట. మీకు అంటే మీకు ఏది ఉన్నా లేకపోయినా, అంటే వెనకమాల కోట్ల ఆస్తులు ఉన్నా లేకపోయినా మీకు మంచి కలుసుబాటు అయితే ఉంది, మీకు అదృష్టం అయితే ఉందన్నమాట. అలాగే మీరు ఉండేటటువంటి ఇంటిని మాత్రం కాస్తంత చూసుకోండి. కాస్త ఎక్కువగా కొంచెం నకారాత్మక శక్తులు ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయి కాబట్టి దానివల్లే మీ జీవితానికి కొంచెం ఎక్కువగా అడ్డు అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి మీకు కుదిరితే కాస్త అటు ఇటు వాస్తు దోషాలు ఉన్నాయి కదా, అవి సరిచేసుకునే ప్రయత్నం చేయండి, లేదా ఇంటిని మారే ప్రయత్నం చేయండి. లేదా ఇవన్నీ మాకు కుదరదు అనుకుంటే ప్రతిరోజు కూడా అవకాశం కుదిరినప్పుడల్లా 2 రోజులకు ఒకసారైనా 4 రోజులకు ఒకసారైనా చక్కగా దీపారాధన చేయండి. ఇంట్లో దీపం వెలిగించండి. అలా వెలిగించటం వలన మీకు ఖచ్చితంగా అదంతా కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు చాలా వరకు కూడా మీ జీవితంలో సంతోషంగా ఉన్నారు. మీరు ఎవరి చెప్పుడు మాటలు వినొద్దు. ఏదో జరుగుతుంది, ఏదో అవుతుంది, మా జీవితం ఏదో అయిపోతుందని అనుకోవద్దు. మన జీవితాన్ని మన చేతుల్లో ఉంచుకోవాలి. తీసుకెళ్ళి పక్కన వారి చేతుల్లో పెడితే వారి ఇష్టం వచ్చినట్లుగా మనతో ఆడుకుంటారనమాట. కాబట్టి చాలా వరకు కూడా ఈ మేషరాశి వారు చిన్న వయసు నుంచి కూడా కష్టాలు పడ్డటువంటి వ్యక్తులు కాబట్టి జీవితం మీద పూర్తి అవగాహన అనేది ఈ మేషరాశి వారికి ఉందండి. ఏది వినాలో ఏది వినకూడదో కూడా వీరికి బాగా తెలుసు. కాబట్టి మేషరాశి వారి యొక్క అనుభవాలే చాలా రకాలైనటువంటి పాఠాలుగా ఉన్నాయి కాబట్టి మీకు ఎలా ఉండాలి ఏంటి అనేది బాగా తెలుసు. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం తొందరపడుతూ ఉంటున్నారు, అది ఆలోచించుకోండి. అలాగే అతిగా మాట్లాడమాకండి. అంటే ఏదైనా కొత్తగా ఏదన్నా పరిచయం అయ్యారు వ్యక్తులు అది ఇది అని అనుకోండి, వాళ్ళ మీద అభిమానం పెంచుకోవటం కానీ అంటే అతిగా మాట్లాడటం కానీ చెయ్యవద్దు. అలా మీరు ఎంత అతిగా మాట్లాడితే అంత చులకనైపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మన నుదుటిన భగవంతుడు ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది. అయినా భగవంతుణ్ణి ప్రార్థించటం, భగవంతుడిని వేడుకోవటము, భగవంతుడిని స్మరించటం మన కర్తవ్యం కాబట్టి భగవంతుడిని మనం ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకూడదు. కానీ జరగాల్సినవే జరుగుతాయి కాబట్టి ఎక్కడా కూడా మీ యొక్క విలువను తగ్గించుకోమాకండి. ఏది ఉండాలని ఉంటే అది ఉంటుంది జీవితంలో, వద్దు అనుకున్నది దేవుడే తీసేస్తాడనమాట. అంటే ఏది జరిగినా కూడా మన మంచికే అని అనుకోవాలి. అది ఈ మేషరాశి వారు నమ్మితే ఇక మీ జీవితంలో తిరుగులేని రాజయోగం అనేది ఖచ్చితంగా పడుతుందనమాట. కాబట్టి మేషరాశి వారు మాత్రం అక్టోబర్ 2 విజయదశమి రోజున ఈ చిన్న పని చేయండి చాలు, మీకంతా కూడా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. మీరు చేసే వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. మీకు అంతా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇబ్బంది అయితే ఏది ఉండదండి. ధనం కూడా ఖచ్చితంగా చేతికి అందుతుంది. ఆ ధనాన్ని చూసి చాలా సంతోషపడతారనమాట. ఖర్చులు వస్తాయి, రానివ్వండి. సంపాదించుకునేది ఖర్చులు చేసుకోవటానికే కదా. కాకపోతే కాస్తంత జాగ్రత్త అనేది కొంచెం పెట్టుకోండి. ఎందుకంటే చేయలేని వాటిని మనం ఎటు చేయలేము, కానీ చేయగలిగిన వాటిని కూడా వాటినన్నా మనం పట్టుకోవాలి కదా. అలాగా జాగ్రత్త పడండి. అలా జాగ్రత్త పడటం వలన ఆ రూపాయి రేపు మీ భవిష్యత్తుకు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. విద్యార్థులకు బాగుంది, భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా ప్రేమ అనేది ఉంటుంది, మీకు బాగా కలిసి వస్తుంది. అర్థమైంది కదండి మేషరాశి వారు ఈ విజయదశమి పండుగ రోజున ఏ మాట వినాలి, ఏ మాట అనాలి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటే తప్ప ఆ మాట మీరు వినలేరు, మనం చెప్పింది చెప్పినట్లుగా చేయలేరు అనమాట. కాబట్టి మేషరాశి వారు దయచేసి ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో మరికొంతమంది మేషరాశి మిత్రులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా వీడియో, కొంతమంది కష్టాల్లో ఉన్నారు కదండి, వారికి కూడా షేర్ చేస్తే భగవంతుడు మీకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. కాబట్టి దయచేసి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.